ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని, అప్పుడే జీవితం ఆనందంగా సాగుతుందని మన ఇల్లు మన గౌరవం అవగాహన సదస్సులో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం అందజేసిన స్థలంలో ప్రతి ఒక్కరూ గృహ నిర్మాణాలను చేపట్టుకోవాలని సూచించారు. పీఎంఏవై పథకం ఫేజ్ వన్లో ఇల్లు పొందిన ప్రతి ఒక్కరూ ఇంటి నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసుకోవాలని తెలిపారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం లక్ష ఎనభై వేలు అందజేయగా కాకినాడ నగరంలో మెప్మా ద్వారా మహిళా స్వయం సహాయక సంఘాల్లోని వారికి రెండు దఫాలుగా విడుదల చేసిన ముప్పై ఐదు వేలతో పాటు డెబ్బై వేలు రుణం కలిపి మొత్తం రెండు లక్షల యాభై వేలు రుణం అందిందని, ఇక మిగిలిన స్వల్ప మొత్తం లబ్ధిదారుల వాటా వేసుకొని ఇంటి నిర్మాణాలను పూర్తి చేసుకోవాలని అన్నారు. కమిషనర్ భావన మాట్లాడుతూ ఇటీవల ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ పథకాన్ని ప్రధాని నరేంద్ర మోడీ కొత్త పథకాన్ని ప్రారంభించారని అన్నారు. పీఎంఏవై వన్ పాయింట్ ఓలో మంజూరైన ఇళ్లకు సంబంధించి కేంద్రం విడుదల చేసే నిధులు మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత రావని, అందుకే లబ్ధిదారులు మార్చి నెలలోపు ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని అన్నారు. రాబోయే ఆరు నెలల్లోనే ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని సూచించారు. పీఎంఏవై వన్ పాయింట్ ఓలో స్థలాలు పొందిన వారికి టూ పాయింట్ ఓలో స్థలాలు రావని స్పష్టం చేశారు. సొంత ఇల్లు అందరికీ ముఖ్యమని దీనిపై దృష్టి సారించాలని అన్నారు. కొమరగిరి లేఅవుట్ చాలా మంచి స్థలమని, ఆ భూమి విలువ కూడా రాబోయే రోజుల్లో పెరగనుందని, అలాగే బీచ్కు దగ్గర ఉందని, త్వరలో బీచ్ ఆధునీకరణ పనులు కూడా జరగబోతున్నాయని లబ్ధిదారులు ఆలోచించి ఇళ్ల నిర్మాణాలు చేపట్టుకోవాలని తెలిపారు. కాంట్రాక్టర్లు కూడా ఇళ్ల నిర్మాణానికి సిద్ధంగా ఉన్నారని లబ్ధిదారులు ఆలోచించాలని అన్నారు. ముందుగా గృహ నిర్మాణ సంస్థ P D Satyanarayana, E E Y Srinivas, D E K S N Reddy, MEPMA P D Priyamvada, Kakinada నగరపాలక సంస్థ టీపీఆర్ఓ శైలజ తదితరులు గృహ నిర్మాణ లబ్ధిదారులకు పలు విషయాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో MEPMA city mission manager D Venkatraju, గృహ నిర్మాణ సంస్థ ఏఈలు, డ్వాక్రా స్వయం సహాయక సంఘాలు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు అనేది ఉంటే పెద్ద గౌరవం, సొంత ఇల్లు ఉంటే సంతోషం. అలాంటిది ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇల్లులు ఇవ్వడం అనేది జరుగుతూనే ఉంది. అయినప్పుడు కూడా ఇంకా ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉండి పరిస్థితి వచ్చింది. అయితే మన ప్రభుత్వం వచ్చేప్పటికి వంద రోజులు పూర్తయింది. అయితే ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామో చెప్పుకుంటున్నాం, కొన్ని చేస్తున్నాం. అంటే గతంలోనే గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేశారు. అంటే అప్పుడున్న పరిస్థితిలో లక్ష యాభై వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తే మళ్ళీ ముప్పై వేల రూపాయలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తే లక్ష ఎనభై వేలతో ఇల్లు కట్టుకోమని చెప్పారు ఆ రోజున. కానీ ఆ లక్ష ఎనభై వేలకి ఇల్లు అయ్యే పరిస్థితి లేదు. చాలామంది ఏంటంటే కొంతమంది సొంత డబ్బులు వేసుకుని ఇల్లులు కట్టుకునే పరిస్థితి ఉంది, కొంతమంది కట్టుకోగలిగారు, చాలామంది కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు ఈ రోజున. అలాంటిది మనం గమనించి ఏం చేస్తామంటే, ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను హౌసింగ్ డిపార్ట్మెంట్ వారికి, కార్పొరేషన్ వాళ్ళకి చెప్పి అందరితో మీటింగ్ పెట్టండి, అన్ని వార్డులకు వెళ్ళండి, మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళని కలిసి ఇల్లులు ఎవరు కట్టుకుంటున్నారు, ఎవరు కట్టుకోలేకపోతున్నారు, అసలు వాళ్ళ దగ్గర డబ్బులు నుండి కట్టుకోలేకపోతున్నారా, డబ్బులు లేక కట్టుకోలేకపోతున్నారా, అందరితో మీటింగ్ పెట్టి కనుక్కోండి అని చెప్పి మీటింగ్ పెట్టమన్నాం. మీటింగ్ పెట్టారు. అందులో చాలామంది ఏంటంటే కొంతమంది అయితే మా దగ్గర మాకు లక్ష ఎనభై వేలు తప్ప ఇంక లేవండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అవి గమనించిన తర్వాత చాలామందికి గతంలో ముప్పై ఐదు వేలు లోన్ ఇవ్వడం జరిగింది మీకు. మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ ముప్పై ఐదు వేలు ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధమయ్యారు. అలా కలిపితే ఎంత వస్తుంది మనకి? రెండు లక్షల ఇప్పుడు రెండు యాభైతో మనకి పిల్లర్స్ వస్తాయి కదండి, పిల్లర్స్ వస్తాయి, నాలుగు పిల్లర్స్ వస్తాయి. యాక్చువల్గా పిల్లర్ లేకుండా కట్టడం అంటే మనకి ఇబ్బంది అక్కడ. ఇప్పుడు నా రెండు లక్షల యాభై వేలు వస్తుంది కాబట్టి నాలుగు పిల్లర్స్ చేస్తారు, కడతారు, ఇల్లు బాగా వస్తుంది, దాంతో కట్టుకునే వాళ్ళు ఉంటారు. సరే, ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటే ఇంకా బాగా కట్టుకుంటున్నారు. అక్కడ చూశాను ఇల్లు నేను. కొంతమంది అయితే మూడు లక్షల అరవై వేలకి కొన్ని ఇల్లులు కట్టారు కాంట్రాక్టర్లు, మూడు లక్షలకేమో కొంతమంది కాంట్రాక్టర్లు ఇల్లు కట్టారు. రెండు చూశాను. అంతే డబ్బులు ఎక్కువ పెట్టుకుని ఇంకా బాగా వస్తున్నాయి. అంటే నేనేమంటానంటే మీరందరూ కూడా అనేక రకాలుగా చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇల్లు కట్టే వరకు కొన్ని ఖర్చులు తగ్గించుకోవాలి మీరు అందరూ కూడా. నేను వ్యక్తిగతంగా చెప్తానండి, ఇది మీకు మీ మనిషిగా తగ్గించుకుని ఇల్లు కానీ పూర్తి చేసుకున్నారంటే ఈ రోజున మీరు మీ పిల్లలకి ఇది పెద్ద గౌరవం. అందుకే మన ఇల్లు మన గౌరవాన్ని ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొత్త బెనిఫిషరీస్ మనం చూస్తాము అండ్ కొత్త బెనిఫిషరీస్కి house site and house site sanction ఇవ్వడం జరుగుతుంది. So kindly consider this as a deadline. And మీ అమ్మ అందరూ ఇదే జీరో పవర్టీ కోసం కూడా ముందుగా వెళ్ళడం జరుగుతుంది. గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా చాలా ప్రోగ్రామ్స్, చాలా స్కీమ్స్ ముందుగా పెట్టడం జరుగుతుంది. అందులో హౌసింగ్ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం. సో మీ అందరూ మహిళలు ఉన్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు ఒక ఒక సొంత ఇల్లు ఎంత ఇంపార్టెన్స్ ఉంది, చాలా ఇంపార్టెన్స్ కదా. మీరు ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. అండ్ కొమర్గిరి లేఅవుట్లో మీ అందరికీ హౌస్ సైట్ ఇవ్వడం జరిగింది. కొమర్గిరి లేఅవుట్ బీచ్ పక్కన ఉంది. అక్కడ ఇప్పుడు బీచ్ సంబంధించి గవర్నమెంట్ నుంచి చాలా డెవలప్మెంట్ కూడా పెట్టడం జరుగుతుంది ఫ్యూచర్లో.